హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు మనకి ఇండియా నుంచి పార్సల్ వచ్చిందండి. నేను చెప్పాను కదా మొన్న నిఖిల్ బాబుకి గోల్డ్ కొన్నాను అనేసి, మా ఇంటి దగ్గర అబ్బాయి అండి. ఇంకా అబ్బాయి చేత నేను అవి ఇంటికి పంపించాను. వరుసకు నాకు మరిది అవుతారు. ఇంకా ఇంటికి వెళ్ళినప్పుడు అయితే మా కొన్ని పంపించాను అనమాట. వాళ్ళకి ఏం కావాలో అన్నీ పంపించాను. ఇంకా ఇంటికాడ నుంచి వచ్చినప్పుడు కూడా మళ్ళీ మాకేం కావాలో అన్నీ ఇచ్చి పంపించారంట. ఇంకా నా కోసం మా నాన్నగారు, మా ఆయన గారు, మా అక్క, ఇంకా మా మేనత్త వీళ్ళందరూ కలిపి మా మీద ఇష్టంతో చాలా వండి చేసి పంపించారండి. అవి మీరు కూడా చూసేద్దరు. కానీ నిజానికి ఇక్కడ ఎవరైనా ఊరోళ్ళు కానీ ఎవరైనా దగ్గర ఉంటే చాలా దూరంగా ఉంటారు కదా. నిజానికి అలా ఉండకూడదండి. మనకి ఏదైనా అవసరం వచ్చినా లేదంటే మనకి ఏదైనా ఎమర్జెన్సీ అయినా గమ్ముని వేరే ఊరోళ్ళు అయితే మనల్ని అంత ఏం చూడరు. లేదా కొంతమంది ఉంటారు మంచోళ్ళు, కానీ అందరూ ఉంటారు కదండి. మన ఊరోళ్ళు అయితే గమ్ముని మన ఊరోడు రా అనేసి ఇదిగా ఉంటారు. నేనైతేనండి మా ఊరోళ్ళైనా మా ఊరు పక్క వాళ్ళైనా సరే అసలు ఇండియా వాళ్ళు అంటేనే చాలు నాకు చాలా అభిమానం అన్నమాట. ఇంకా అసలే మా ఇంట్లో వాళ్ళలాగా అక్క ఆంటీ ఇలా పిలుస్తానమాట. కొంతమందికి ఇష్టం అవుతుందేమో, కొంతమందికి నచ్చకపోవచ్చు. పోనీలేండి, నా అభిమానం అలాంటిది మరి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా ఏమేమి తెచ్చేసారో చూసేద్దామా? ఇంకా ఫస్ట్ ఫస్ట్ ఆల్రెడీ ఓపెన్ చేసేసారు ఇవి. కొన్ని కొన్ని తినేసాం కూడా మామిడికాయలు అయ్యి పొద్దుటే వచ్చిన వెంటనే ఓపెన్ చేసేసి ఇంకా ఉప్పు కారం పెట్టుకుని మామిడికాయలు అంటే మరి ఇది కదా. ఇంక ఇప్పుడు అందులోకి సీజన్ ఒకటి ప్రసాద్ గారు పచ్చికాయలు బంగిన బిల్లకాయలు పంపించారు. ఇంకా తొందర తొందరగా ఓపెన్ చేసిన వెంటనే ఇంకా వీడియో గుర్తే లేదు నాకు, అసలు వీడియో తీద్దామన్న ఆలోచనే రాలేదు. ఇంకా కోసేసుకుని ఉప్పు కారం పెట్టుకుని తినేసి చర్చికి వెళ్ళి వచ్చేసాము. ఇంకా చర్చికి వెళ్ళి వచ్చిన తర్వాత తీరిగ్గా మీకు చూపిస్తూ ఓపెన్ చేద్దామని మిగతా ఉంచానండి. ఇంకా ఇవైతే ప్రసాద్ గారు భీమవరం నుంచి రప్పించారంట పచ్చట్లు, పచ్చళ్ళు నా కోసం. చూసారా, ఇక్కడ నా పేరు రాశారు సునీత ప్రసాద్. చూసారా కనిపిస్తుంది ఇక్కడ, ఇక్కడ సునీత ప్రసాద్ అని. ఇంకా ఇవైతే ప్రసాద్ గారు ఇచ్చారు. ఇంకా చూసారా ఆల్రెడీ ఓపెన్ చేసేసారు. ఇవి వచ్చేసి తమ్ముడికి కిరణ్. ఏంటప్ప ఏంటనుకుంటున్నారు, పోకుండా.
చాలా బాగుంది పోకుండా. ఇవన్నీ ఇవి పొంగడాలు. మా అక్క మా అత్తయ్య వాళ్ళందరూ కలిపి వండారన్నమాట. Thanks అక్క, చాలా బాగున్నాయి. అయ్యయ్యో చూడండి, ఆల్రెడీ ఓపెన్ చేస్తారని చెప్పాను కదా, ఓపెన్ చేస్తారు. ఏంటనుకుంటున్నారు? ఈ గులాబీ గుత్తులు అంత కరకరలాడుతున్నాయి చూడండి, చాలా బాగున్నాయి. కానీ అన్నీ చితుకుపోయినాయండి. మరి పార్సల్ అంటే ఫ్లైట్లోని మనిషి కూర్చున్నట్టే జాగ్రత్తగా రావాలంటే రావడానికి అవ్వదు కదా, ఈ కింద మీద పడేసి పట్టుకొస్తారు. ఇంకా ఇవి కూడా తమ్ముడు కోసం. అన్నీ మా అక్క మా తమ్ముడు పేరు రాసింది, నా పేరు రాయలేదు. ఇవైతే అరిసెలు. నిజంగానండి ఇంటి దగ్గర నుంచి ఇలాంటి పప్పుల పార్సిల్ అయ్యి వస్తే వచ్చే ఆనందం అది వేరే లెవెల్ మాట. మా అత్త భలే ఉండింది అరిసెలు. అయ్యయ్యో, ఇదేంటి పేరు? ఇది కూడా తమ్ముడి పేరే రాశారు. ఇంకా ఇవి వచ్చి జంతికలు, జంతికలు నేను నవ్వుతే ఎక్కువ సౌండ్ వచ్చేస్తుందమ్మ. ఎంత కరకరలాడుతున్నాయి చూడండి. ఇంకా ఇంక ఇది చూడండి, కొబ్బరి నూనె. ఇది కొబ్బరి నూనె మొత్తం చూడండి ఎలాగ ఇదైపోయిందో. అంటే ఈ పార్సిల్ చేసిన బాక్స్ ఇంత ఇదిగా అయ్యిందన్నమాట, అందుకే పప్పలంతా అలా నలిగిపోయినాయి అన్నమాట. ఇది కొబ్బరి నూనె ఒరిజినల్ అండి, మా నాన్నగారు పంపించారు. మా నాన్నగారు ప్రసాద్ గారు. మరి ఇంకా ఇంక ఇదైతే కారం అండి. ఇంటికాడ నుంచి ఎవరైనా వస్తున్నారంటే మాకు తినడానికి కానీ ఏం ఇవ్వకపోయినా కానీ కారం అయితే ఇస్తారు. ఇంకా ఇక్కడ మా ఊరోళ్ళు చాలా మంది ఉన్నారండి. ఇక్కడ నుంచి ఎవరైనా ఇంటికి వెళ్తుంటే అందరము చెప్పుకుని వెళ్తాము. ఇంకా ఎవరి అయితే ఇంపార్టెంట్ ఉంటాయో అవి పంపిస్తూ ఉంటాము. అలాగే ఇంటికాడ నుంచి వచ్చినప్పుడు కూడా అందరము చెప్పుకునే వస్తాము. ఇంకా వచ్చినప్పుడు ఎవరికైనా ఏమన్నా కావాలంటే కూడా పంపిస్తారన్నమాట, తీసుకొస్తాం. అలాగా మా ఊరోళ్ళందరూ మాత్రం భలే కలిసి ఉంటామండి. ప్రతి శుక్రవారం చాలామంది మాలియా కాడకు వస్తారు. అలాగే ఇక్కడ మేము ఉండే ఏరియాలో కూడా చాలామంది ఉన్నారన్నమాట. కలుస్తూ ఉంటాము. అంటే మాకు అందుకనే కొమ్మలో ఇండియాలో ఉంటున్నామో కువైట్లో ఉంటున్నామో కూడా తెలియదు ఒక్కొక్కసారి. బాగుంటాం మా ఊరోళ్ళందరూ మాత్రం భలే యూనిటీగా ఉంటామండి. ఇంకా ఇది వచ్చి కారం. అబ్బా వేడివేడి అన్నంలో ఉప్పు కారం కలిపి తినాలనిపిస్తుంది, చాలా మంచి స్మెల్ వస్తుంది కారం. ఇంక ఇవి పప్పులో. ఇది సర్ప్రైజ్ గిఫ్ట్ అంట. అంటే మీకు ఫ్రంట్ కెమెరా పెట్టడం వల్ల తెలియట్లేదేమో పేరు, సునీత ప్రసాద్. ఇంకా ఇది నెక్స్ట్ మంత్ మా పెళ్లి రోజు కదండి, మా పెళ్లి రోజు కోసం అనేసి ప్రసాద్ గారు ముందుగానే నా కోసం అయితే శారీ పంపించారన్నమాట. ఇది సర్ప్రైజు. అయ్య బాబోయ్. నాది ఇప్పుడు పచ్చడి చేతులు ఇవన్నీ ముట్టుకున్నాను కదా, పెళ్లి రోజుకి కట్టుకుంటాను. ఓకేనా ఫ్రెండ్స్, బాగుందా శారీ? ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you బంగారం, భలే ఉంది శారీ. కలర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది, చూసారా. ఇంకా ఇది పచ్చగా ఉంది కాబట్టి మనం కొంచెం దూరంగా పెడతాం. ఓకే, ఇవండి పప్పులు, చాలా పప్పులు పంపించేశారు. మా నాన్నగారు అయితే లగేజ్ మా లగేజ్ మారిపోకూడదని అన్నీ రెడ్ కలర్ కవర్లో కట్టి మరీ పంపించారు. అమ్మా పచ్చళ్ళు పచ్చళ్ళు ఓపెన్ చేసేనా? పచ్చళ్ళు ఓపెన్ చేద్దాం. మా ఆయన గారు బాగా బందోబస్తుగా ప్యాక్ చేశారు.
మొన్న డ్రెస్ చాలా ఎంత ఇదిగా ప్యాక్ చేసిన పచ్చళ్ళు అయితే ఎంత ఇదిగా ప్యాక్ చేసినా మాత్రం చూడండి పచ్చడి మొత్తం ఇదైపోయింది. ఇది ఆల్రెడీ ప్రసాద్ గారు ఎక్కడి నుంచో రప్పించారు. అబ్బా, ఇది ఎక్కడి నుంచి రప్పించారు? భీమవరం పచ్చళ్ళు అంటండి ఇవి. ప్రసాద్ గారికి పార్సిల్ వస్తే మళ్ళీ నాకు పంపించారు. ఇంత ఇలా ప్యాక్ చేసినా కూడా పచ్చడి, ఇదొక పచ్చడి, ఇదొక పచ్చడి. మొత్తం ఆయిల్ అంతా అయిపోయిందండి. బయ ఆయిల్ అంతా అయిపోయింది. ఇది ప్యాకింగ్ ఎంత బాగా చేసినా కూడా ఆయిల్ అయితే బయటకు వచ్చేసిందండి. చూడండి మొత్తం ఇది అయిపోయింది. చూసారా, ఇది ఆవకాయ అండి, ఇది నిమ్మకాయ, ఇంకా మావకాయ, ఇంకా ఇది టమాటా. ఇంకా ఇన్ని పచ్చళ్ళు భలే ఉన్నాయి. స్మెల్ అయితే మాత్రం సూపర్ ఉంది. ఇప్పుడు అర్జెంటుగా అన్నం తినాలి, ఎందుకంటే ఇక్కడ ఆవకాయ పచ్చడి ఉంది. ఆవకాయ పచ్చడి అర్జెంటుగా తినేయాలి, లేదంటే ఇంకా ఆకలికి నా కడుపులో పేగులన్నీ ఆవురావురమంటున్నాయి. ఈ పచ్చళ్ళకి ఇంత ప్యాకింగ్. అమ్మా నేను అన్నం తెచ్చుకున్నాను. అన్నం ఎందుకు అనుకుంటున్నారు? అన్నం ఏమో కానీ ముందు ఆవకాయ బాగా సాకిలు తిరిగిపోయింది.
బాబోయ్, ఇన్ని ప్యాకింగ్లు ఉన్నాయి చూడు దీనికి. మళ్ళీ ఇదో ప్యాకింగ్ చూసారా? ఓకే అబ్బా, ఈ రోజు మటన్ ఉంది, నాకైనా మటన్ వద్దు ఏమొద్దు. మీకు కనిపిస్తుందా? కనిపిస్తుంది. సూపర్ అంటే సూపర్. ఓకే, చాలా బాగుందండి ఆవకాయ. నా కోసం అంత దూరం నుంచి రప్పించినందుకు thank you బంగారం. చూసారా, మటన్ కూర వద్దు నాకు ఈరోజు. వేడి వేడి అన్నంలో ఆవకాయ పచ్చడి వేసుకుని కాస్త నెయ్యి తగిలించి తింటే ఎంత బాగుందో. కొత్త ఆవకాయ టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. ఆవకాయ ఇంకా పచ్చళ్ళు ఉన్నాయి.
అవన్నీ కొంచెం కొంచెంగా వేసుకుని టేస్ట్ చూసి చెప్తాను ఫ్రెండ్స్, ఓకేనా? వీడియో అయితే ఇదండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఆ వీడియో అంతా చూసిన తర్వాత ఎలా ఉందో చిన్న కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. Bye bye.